YSR అభిమానులందరికీ నేను రఘునందన్ రావు చేసేటువంటి విజ్ఞప్తి. నిన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో జరిగినటువంటి ప్రెస్ మీట్లో ధర్మం గురించి కేసీఆర్ గారు మాట్లాడుతున్నటువంటి మాటల గురించి, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని అంశాలని మీడియా మిత్రులతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కేసీఆర్ గారు గతంలో రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడినటువంటి ఒక మాటను గుర్తు చేస్తూ ఆ కుటుంబానికి నేను హెచ్చరించినట్టు చెప్పినాను. అయితే ఆ పదం వల్ల YSR అభిమానులు కొంతమంది నొచ్చుకున్నట్టు, నేను YSR గారిని తప్పుగా మాట్లాడినట్టు కొంతమంది మిత్రులు నాకు ఉదయం నుంచి కాల్ చేసి చెప్పడం జరిగింది. నేను ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారిని కానీ ఆ కుటుంబాన్ని కానీ వ్యక్తిగతమైనటువంటి దూషణలు కానీ కించపరిచేటువంటి రీతి లోపల కానీ మాట్లాడలేదు. నిన్న జరిగినటువంటి ఆ ప్రెస్ మీట్ సందర్భంగా కేసీఆర్ గారు గతంలో రాజశేఖర రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటల్ని గుర్తు చేస్తూ మీకు కూడా భవిష్యత్తులో ఇట్లాంటిది రాకూడదని చెప్పినాను తప్ప నా ఉద్దేశం రాజశేఖర రెడ్డి గారిని కానీ వారి కుటుంబాన్ని కానీ కించపరచడాన్ని కాదు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ నేను చేసేటువంటి విజ్ఞప్తి, తప్పుగా ట్రోల్ చేయకండి. నేను ఎప్పుడూ ఆ మహానాయకుడిని కించపరచలేదు. వారు చేసినటువంటి పథకాల గురించి నేను చాలా సందర్భాల్లో గతంలో మాట్లాడినటువంటి విషయాలు మీరు గుర్తు చేసుకోండి. అయినప్పటికీ కూడా నా పదాలని పొరపాటున అర్థం చేసుకొని బాధపడుతున్నటువంటి రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ నేను పూర్తి స్థాయిలో నిన్నటి ప్రెస్ మీట్ పట్ల విచారాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. I will regret for it. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను.